వేదమూర్తులైన పెద్దలందరికీ నా పాదాభివందనం. మన ముఖ్యంగా మొట్టమొదట ఈ శంకర విజయం ప్రతిపాదన తీసుకొచ్చి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వెంకటరమణ శర్మ గారికి అభినందనలు. ఇంకా సంక్షిప్తంగానే మాట్లాడతాను నేను, ఎందుకంటే ఇది ఒక చిన్న రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనుకుందాము. పెద్దలు పండితులు చాలామంది ఉన్నారు. మీ అందరి ముందు నేను మాట్లాడటానికి కూడా పామనుడిని. అయినా కొన్ని బ్రాహ్మణ సంఘాలకి రిప్రజెంట్ చేస్తున్నా కాబట్టి, బ్రాహ్మణ సేవ చేయాలనే తపన ఉన్నవాడిని కాబట్టి రెండు ముక్కలు మాత్రం చెప్తాను. ఒకటి, చినజీయర్ స్వామివారు తన గురువుల్ని తను ఆదరించి గౌరవించే మనస్తత్వం కనుక ఉంటే ఆ గురువులు ఎవరు పాయింట్అవుట్ చేయని వివాదాస్పద వ్యాఖ్యలు ఆయన తన సన్యాస దీక్ష తీసుకుని పీఠాధిపతి అయినప్పటి నుంచి చేస్తున్నారు. అది తిరుపతి కానివ్వండి, ఇంకెక్కడైనా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేసుకుంటూ తనకు తాను ఒక చారిస్మా క్రియేట్ చేసుకునేందుకు చేస్తున్న పనులు ఇవన్నీ. అలాగే బ్రాహ్మణ్యాన్ని కూడా ఆయన మంట కలుపుతున్నారు. అన్ని కులాల వాళ్ళని తన ఆ సమతామూర్తి దగ్గర పెట్టుకుని స్మార్తం నేర్పుతున్నారు. నేర్పి వీళ్ళందరినీ లోకం మీదకి వదిలి బ్రాహ్మణులకి అన్యాయం చేస్తున్నారు, బ్రాహ్మణ పూజారులకి అన్యాయం చేస్తున్నారు. ఏమన్నా అంటే మనలో మనం తగవులు పెట్టే విధంగా ఆయన ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు శివుడు గురించి డైరెక్ట్గా చేయకుండా శంకరాచార్యుల మీద వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇవన్నీ ఆయన కావాలని ఒకదాని తర్వాత ఒకటి కావాలని ఒక భవిష్యత్ వ్యూహం ప్రకారం చేసుకుంటూ వస్తున్నారు. ఇది ఇక్కడ వీళ్ళే కాదు, ఇస్కాన్ టెంపుల్ ఇంకా కొన్ని చోట్ల కూడా జరుగుతుంది. ఒక ఇస్కాన్ భక్తురాలు నా దగ్గరికి వచ్చి నాతో చెప్పింది, శివుడు విష్ణుమూర్తిని పూజిస్తాడు కాబట్టి శివుడు వైష్ణవుడు అని చెప్పింది. చెబితే నేను చెప్పాను, విష్ణుమూర్తి ఎవరిని పూజిస్తారమ్మా అని. శివుణ్ణి పూజిస్తాడు కదా, శివలింగాన్ని ప్రతిష్ఠించాడు కదా ఎన్నో అవతారాల్లో, మరి ఆయన శైవుడు అయిపోయాడా అన్న. అంటే ఇక ఆమె నోరు మూతపడింది అక్కడికి. అట్లాగే ఈయన స్టాచ్యూ ఆఫ్ ఈక్విటీ అని పెట్టాడు, సమతామూర్తి అని పెట్టారు, ఈ సమతా కుంభని పెట్టారు. పెట్టి ఇవన్నీ చేస్తున్నప్పుడు ఇన్ని వేల విగ్రహాలు ప్రతిష్ఠించి ఒక్క అమ్మవార్ల విగ్రహాలను కూడా ప్రతిష్ఠించి ఒక్క శివలింగం అక్కడ లేదు.
ఎంత బాధ వేస్తుందంటే, అంటే శివుడు దేవుడు కాదనమాట ఆయన దృష్టిలో. అక్కడ ఆ క్షేత్రంలో కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేద్దామని చెప్పి బ్రాహ్మణ సంఘాల తరఫున నేను ఒక 4 సంవత్సరాల క్రితం వెళ్ళి ఎంక్వైరీ చేస్తే లోపల ఉన్న మన బ్రాహ్మణులు, అయ్యా మీరు తెలుసో తెలియకో ఇక్కడికి వచ్చారు, ఇక్కడ శివనామ స్మరణ ఉచ్చారణ కూడా పనికిరాదు, ఇంకా మీరు వనభోజనాలు అభిషేకాలు ఏం చేస్తారు, చేయటానికి అవకాశం లేదు అని చెప్పారు. అంటే ఆయన శివద్వేషాన్ని అణువణువున నింపుకున్నాడు. నింపుకుని దాన్ని ఇండైరెక్ట్గా శంకరాచార్యుల మీద కక్కారు. ఇది ఆయనకి మనం ఎవరు చెప్పినా వినే రకం కూడా కాదు. ఎవరు ఏం చెప్పినా కానీ మొండివాడు అనకూడదు, కానీ పెద్దవాడు, కాస్త మూర్ఖత్వం మూర్తిభవించిన వాడు. మనం ఒక రకంగా నేను మన శర్మగారు ఈ కార్యక్రమం పెడితే దీనివలన ఇంకొంచెం ఆయన మన ప్రచారం క్రియేట్ చేసినట్టు అవుతుందా అని అనుకున్నాను. కానీ ఖండించడం కూడా అవసరమే. ఖండించకపోతే ఇవి ఇంకా పెరుగుతాయి. కాబట్టి నేను సమస్త బ్రాహ్మణ సంఘాలు వాళ్ళు తక్కువ మంది వచ్చారు కాబట్టి అన్ని బ్రాహ్మణ సంఘాలకి ఒక రిప్రజెంటేటివ్గా ఈ పర్టికులర్ విషయంలో చినజీయర్ స్వామి హిందుత్వాన్ని కాపాడాలి అని ఆయనకి ఏ కోణానైనా ఏ కొద్దిగా అయినా ఆయనకి సంకల్పం కనుక ఉంటే హిందుత్వంలో విభేదాలు సృష్టించి హిందువులు కొట్టుకునేట్టుగా, హిందువుల్లో దేవుళ్ళ పేరుతోటి హిందువులు విడిపోయే ఎప్పుడో అనాగరిక కాలంలో జరిగిన పద్ధతులు మళ్ళీ పునరావృతం చేయడానికి ప్రయత్నం చేయకుండా ఉండేట్టుగా ఆయన ప్రవర్తన వివాదాస్పద విషయాల జోలికి వెళ్లకుండా ఆయన ఇంతగా మన పుష్పగిరి పీఠాధిపతులు ప్రతినిధులు చెప్పినట్టుగా ఆయన సంస్థ, ఆయన పీఠం, ఆయన వరకు ఆ పరిమితం అయ్యి అక్కడ దాకానే ఉంటే మనకు కూడా సంతోషం. లేకపోతే ఇది పెరిగి పెరిగి ఆ పీఠం ఎదురుగుండా మనం అందరం కలిసి ఆయన్ని నిలదీయాల్సిన పరిస్థితి, కొట్టాడాల్సిన పరిస్థితి, విమర్శించాల్సిన పరిస్థితి వస్తుంది. అది ఆయనకి గౌరవం కాదు, మనకు గౌరవం కాదు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.